బస్ డిపోకు కూతవేటు దూరంలో ఉన్న ఆ రెండు గ్రామాలకు పల్లె వెలుగు బస్సు వెళ్లకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించినప్పటికీ ఆ రెండు గ్రామాల మహిళలు వినియోగించుకోలేకపోతున్నారు. తమ గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతున్న సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం కొడుముంజ, శభాష్పల్లి గ్రామాలు వేములవాడ బస్ డిపోకు కూతవేటు దూరంలో ఉంటాయి. పైగా అది కరీంనగర్ సిరిసిల్ల ప్రధాన రహదారి. ఆ దారిలో పల్లె వెలుగు బస్సు ప్రయాణించకపోవడంతో ఆ రెండు ప్రాంతాల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వేములవాడ నుండి కరీంనగర్ వెళ్లే బస్సు పక్కనే కొడుముంజ, శభాష్పల్లి పక్కనే ఉన్న నాంపల్లి గ్రామం మీదుగా వెళ్తుంది. మరోవైపు కరీంనగర్ నుండి సిరిసిల్ల, కామారెడ్డి వెళ్లే బస్సులు ఎక్స్ప్రెస్, నాన్ స్టాప్ డీలక్స్ బస్సులు కావడంతో ఆ గ్రామంలో ఆపట్లేదు. కనీసం బస్ షెల్టర్ కూడా అక్కడ లేకపోవడంతో ఏ బస్సు కూడా ఆగడం లేదు. దీంతో ఆ రెండు గ్రామాల ప్రజలు చేసేదేమీ లేక ఆటోలను ఆశ్రయిస్తున్నారు. తమ గ్రామానికి ఇప్పటికైనా బస్సు సౌకర్యం కల్పించాలని మీడియాతో తమ గోడును వెళ్లబోసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినా తమ గ్రామాలకు ఆ సౌలభ్యం నిరుపయోగంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వారి గ్రామానికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వెళ్లగా ఎమ్మెల్యేకు వారి సమస్య గూర్చి వినతి పత్రాన్ని అందజేశారు. దీనిపై ఆది శ్రీనివాస్ సానుకూలంగా స్పందిస్తూ సమస్యను పరిష్కరించే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. ఏది ఏమైనా ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు లత, వేములవాడ మండలం కొడుముంజ గ్రామ గ్రామం మాది. అయితే మాది ముంపు గ్రామాలు, చాలా ముంపు గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ బస్సు సౌకర్యం లేదు. ఇటు ముంపు గ్రామాలకు సంబంధించి మేము వేములవాడకు కానీ సిరిసిల్లకు కానీ వెళ్ళాలంటే నందికమాన్ దాకా నడిచి వెళ్ళడం జరుగుతుంది. ఎటన్నా ఉపాధి పనికి వెళ్ళాలన్నా కానీ చాలా దూరం నడిచి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఉచిత బస్సు పెట్టిర్రు గవర్నమెంట్, అది చాలా సంతోషం. కాకపోతే మా ముంపు గ్రామాల మీద ఇట్లా బస్సులు రావాలని మేము కోరుకుంటున్నాం. ఇటు నాంపల్లి వెళ్ళాలంటే కూడా, అక్కడ నాంపల్లి వరకు వెళ్ళాలంటే కూడా ఇక్కడ నుండి చాలా దూరం ఉంది కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం బస్సు సౌకర్యం ఈ ముంపు గ్రామాల మీదకి శభాష్పల్లి, చింతల్తాన, కొడుముంజ, ఈ అనుపురం ఈ గ్రామాల మీదకి వెళ్ళేలా చూడాలని ఇంతకు ముందే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాను. అదేవిధంగా దయచేసి ఇది తొందర చేయించండి.